ఇది నిమిషప్రియ కథ. కేరళ నుంచి యెమెన్ వెళ్ళిన ఓ యువతి కథ. 19 ఏళ్ల నిమిషప్రియ 2008లో యెమెన్కి వెళ్ళి ఒక నర్స్గా ఉద్యోగం చేయడం మొదలుపెట్టింది. కొన్ని సంవత్సరాల తర్వాత సొంతంగా ఒక క్లినిక్ ఓపెన్ చేయాలనే ఆలోచన కలిగింది ఈమెకు. అయితే యెమెన్లో క్లినిక్ ఓపెన్ చేయాలి అంటే లోకల్ పార్ట్నర్ ఒకరు కావాలి. ఆ టైంలోనే ఆమెకు పరిచయం అయ్యాడు స్థానికుడైనటువంటి తలాల్ ఆబ్దో మెహదీ. వెంటనే పని ప్రారంభించి తలాల్ ఆబ్దో మెహదీతో కలిసి మెడికల్ క్లినిక్ ప్రారంభించింది. అయితే కొన్ని రోజుల తర్వాత తలాల్ మెహదీ నిమిషాన్ని వేధించడం మొదలుపెట్టాడు. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కూడా వేధించాడు. కొన్ని సందర్భాల్లో నిమిష యొక్క భర్తను నేనే అని కూడా చెప్పుకున్నాడు. నిమిషప్రియ పాస్పోర్ట్ లాక్కొని ఒక విధంగా ఆమెను బంధించాడు. ఇక తన తల్లిదండ్రులతో కూడా మాట్లాడడానికి వీలు లేకుండా చేశాడు. నిమిషాకి పాస్పోర్ట్ దక్కితేనే దేశం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అందుకే తన పాస్పోర్ట్ని తను తీసుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నించింది. అయినా ఏ ప్రయత్నమూ ఫలించలేదు. ఇక గత్యంతరం లేని పరిస్థితిలో చివరకు మత్తుమందు ఇచ్చి పాస్పోర్ట్ తీసుకోవాలనే ఆలోచన చేసింది. సో కరెక్ట్ టైం చూసి అతనికి మత్తుమందు ఇచ్చింది. ఇచ్చి పాస్పోర్ట్ అయితే తీసుకుంది. కానీ దురదృష్టవశాత్తు ఆమె ఇచ్చిన మత్తు డోస్ ఎక్కువగా ఇచ్చింది. సో ఆ మత్తు ఎఫెక్ట్ వలన తలాల్ ఆబ్ది చనిపోయాడు. ఇక ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఆ పాస్పోర్ట్ తీసుకొని దేశాన్ని వదిలి పారిపోయే ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో పోలీసులకు ఎయిర్పోర్ట్లో దొరికింది నిమిష. పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. 2020లో ఉరిశిక్ష కూడా విధించింది యెమెన్ కోర్టు. ఉరిశిక్ష నుంచి తప్పించుకోవాలి అంటే యెమెన్ షరియా చట్టాల్లో ఇంకొక అవకాశం ఉంది. దియా అంటే బ్లడ్ మనీ. అంటే డబ్బు ఇచ్చి బాధితుడి కుటుంబం క్షమిస్తే మరణశిక్ష నుంచి బయటపడవచ్చు. బ్లడ్ మనీ రూపంలో దాదాపు $1 మిలియన్ ఇస్తే నిమిషప్రియకు ఉరిశిక్ష తప్పుతుంది. బంధువులు, స్నేహితులు, ఇండియా నుంచి శ్రేయోభిలాషులు ఆమెకు ఉరిశిక్ష నుంచి తప్పించడానికి డొనేషన్స్ పంపుతున్నారు. అయితే తలాల్ కుటుంబం బ్లడ్ మనీని యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేదు. కాబట్టి ఈ విషయం గురించే ఇండియన్ డిప్లొమాట్స్, రిలీజియస్ లీడర్స్, ఇంకా కొంతమంది మీడియేటర్స్ నిమిషప్రియను ఉరిశిక్ష నుంచి తప్పించడానికి చాలా కష్టపడుతున్నారు. వీళ్ళ ప్రయత్నాలన్నీ ఫలించి నిమిషప్రియ ఉరిశిక్ష నుంచి తప్పించుకుంటుంది అని ఆశిద్దాం.